వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చివరికి తేలింది ఏంటి అంటే అది ఫేక్ అని అర్థమయ్యింది. మా ఎనిమిది వేల ఐదు వందలు పోయాయని కూడా మాకు అప్పుడు క్లారిటీ వచ్చింది. ఈ మనీ అంతా ఇంకా అంతేనండి, అయిపోయింది, మీరు యూజ్ చేసుకోవడానికి ఇంకెవరు ఉండదు అని చెప్తున్నాడు అనమాట. మేమైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం తిరిగి వచ్చేటప్పుడు. అందరికీ నమస్కారం అండి, welcome to Usha's entertainment. నేను మీ ఉషా. టైటిల్ చూసే వచ్చి ఉంటారు కదా, మేము ఆల్రెడీ మహాకుంభమేళాకు వెళ్ళొచ్చామండి. ఇంకా మనకు మహాకుంభమేళా అనేది శివరాత్రి వరకు కూడా ఉంది. ఇక కుంభమేళాకి వెళ్ళాలి అని అనుకునే వారికి మా యొక్క ఎక్స్పీరియన్స్ ఏ విధంగా ఉంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే కుంభమేళాకు ఎటువంటి స్ట్రెయిన్ అనేది లేకుండా హ్యాపీగా వెళ్ళి రావచ్చు అనేవన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే మేము కూడా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసామండి ఈ యాత్రలో. అందువల్ల అలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎవరు కూడా ఫేస్ చేయకుండా జాగ్రత్తగా హ్యాపీగా యాత్ర చేసుకొని ఆ త్రివేణి మాత యొక్క ఆశీర్వాదాన్ని పొందాలని కోరుకుంటూ ఈ వీడియో చేస్తూ ఉన్నాను. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే తప్పకుండా నన్ను కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. ఎక్కువ సోది లేకుండా ముఖ్యమైన ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రమే చెప్తానండి. అందువల్ల మీరు వీడియోని స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసారంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ముందుగా మనకు ఈ కుంభమేళాకి వెళ్ళాలి అని అంటే రిజర్వేషన్ కన్ఫర్మ్డ్ టికెట్ ఉండాలండి. టికెట్ కానీ వెయిటింగ్ లిస్ట్ కానీ ఉంది, కన్ఫర్మ్ అవుతుందిలే, టూ త్రీ ఫోర్ ఉంది, సెవెన్ ఎయిట్ ఉంది, లేకపోతే వన్ టూ ఉంది కన్ఫర్మ్ అవుతుందని మాత్రం అస్సలు అనుకోకండి. మే మాకు వెళ్ళేటప్పుడు కన్ఫర్మ్ అయ్యింది కానండి వన్ టూ ఉంటే, తిరిగి వచ్చేటప్పుడు మాకు టూ త్రీ ఉంది వెయిటింగ్ లిస్టు, బట్ కన్ఫర్మ్ కాలేదు. మేమైతే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం తిరిగి వచ్చేటప్పుడు. మనకు ట్రైన్ టికెట్ పైన ట్రావెల్ గ్యారంటీ అని చెప్పేసి వాడు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు కూడా మనకు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నాడు కదా. ఒకవేళ మనకు టికెట్ అనేది కన్ఫర్మ్ అవ్వకపోతే మనకు పది రెట్లు ఎక్స్ట్రా ట్రైన్ ఛార్జెస్, లేకపోతే ఫ్లైట్ ఛార్జెస్కు ఎంతైతే అంత, బస్ ఛార్జెస్కి ఎంతైతే అంత ఇస్తాను అని అంటున్నాడు కదా. కానీ అదేమి ఇవ్వట్లేదండి. ఒకవేళ మనకు టికెట్ అనేది కన్ఫర్మ్ అవ్వకపోతే వాడు ఏం చేస్తున్నాడంటే ఒక కోడ్ అనేది ఇస్తున్నాడు అనమాట. దాన్ని మనం ఒక వారంలో ఒక్కసారి మాత్రమే యూజ్ చేసుకోవాలన్నమాట. ఆ వారం రోజులు అయిపోయిందంటే మనకి ఇంకా అది పనికిరాదండి. అది కూడా మనం ఒకసారి యూజ్ చేసుకున్నాము అంటే ఈరోజు మనం టికెట్ అనేది చేసుకున్నాము, బట్ కానీ మనం టికెట్ అనేది కన్ఫర్మ్ అవ్వలేదనుకో, ఒకసారి మనం దీన్ని యూజ్ చేసుకున్నాం కదా ఈ కోడ్, మరొకసారి చేసుకోవడానికి మనకి ఇంకా అది పనికిరాదనమాట. అంటే మన డబ్బులు మొత్తం పోయినట్లే. అదొకటి గుర్తు పెట్టుకోండి, ఇది ఇంపార్టెంట్ విషయం. ఎందుకంటే మాకు తిరిగి వచ్చేటప్పుడు టికెట్ కన్ఫర్మ్ అవ్వలేదు. మేము అలాగనేసి మేము ఆ వాడిచ్చిన కోడ్తో మళ్ళీ మేము రిజర్వేషన్ చేసుకున్నాము టికెట్, బట్ ఆ టికెట్ కూడా కన్ఫర్మ్ అవ్వలేదన్నమాట. కన్ఫర్మ్ అవ్వకపోయేసరికి మళ్ళీ ఇంకా ఆ కోడ్ అనేది ఇంకా యూజ్ అవ్వడం లేదంట. ఇక మీ మనీ అంతా ఇంకా అంతేనండి, అయిపోయింది, మీరు యూజ్ చేసుకోవడానికి ఇంకా ఉండదు అని చెప్తున్నాడు అనమాట వాడు. అందువల్ల ఒకసారి దీన్ని కూడా మీరు గమనించుకుంటే మంచిది. లాస్ట్ మినిట్లో మాకు టికెట్ కన్ఫర్మ్ అవ్వక ఆన్లైన్లో బస్ టికెట్ మేము రిజర్వేషన్ చేయించుకుంటే ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పెడితే వాడు ఎప్పుడో మధ్యాహ్నం రెండు గంటలకు వస్తుంది అని అంటే మేము ఒక ట్వంటీ కిలోమీటర్స్ టోల్ ప్లాజా వరకు, అంటే మనకు సంగమ ఘాటు నుంచి ఇరవై కిలోమీటర్లు వెళితే అక్కడే మనకు బస్సులు ఉంటాయన్నమాట. అక్కడికి మేము వెళ్ళాము. అక్కడికి వెళితే ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి సాయంత్రం ఐదు గంటల వరకు ఎదురు చూసినా కూడా బస్సు రాలేదు. వాడు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. చివరికి తేలింది ఏంటి అంటే అది ఫేక్ అని అర్థమయ్యింది. మా ఎనిమిది వేల ఐదు వందలు పోయాయని కూడా మాకు అప్పుడు క్లారిటీ వచ్చింది. అందువల్ల ఆన్లైన్లో మీరు హోటల్స్కి కానీ బస్సుకి కానీ ఇలాంటి వాటికి వేటికి కూడా టికెట్స్ అనేవి ముందే పేమెంట్ చేసి చేయించుకోవద్దు. మీరు హోటల్కి వెళ్ళాలంటే కూడా మీరు బుక్ చేసుకోండి, బట్ పేమెంట్ మాత్రం చేయకండి. అక్కడికి వెళ్ళిన తర్వాతే పేమెంట్ చేసి మీరు జాయిన్ అవ్వచ్చు. ట్రైన్లో వెళ్ళాము, కన్ఫర్మ్ టికెట్లో వెళ్ళాము, ప్రయాగ్రాజ్ స్టేషన్లో దిగాము. ఇక అక్కడి నుంచి మనకు సంగం ఘాట్కి వెళ్ళడానికి నాలుగున్నర నుంచి ఐదు కిలోమీటర్లు డిస్టెన్స్ అనేది ఉంటుంది. స్టేషన్ నుండి జనాల్ని నాలుగైదు రూట్స్లో విభజించి పోలీస్ సెక్యూరిటీ వాళ్ళు పంపిస్తూ ఉంటారండి. అందరికీ ఒకే రూట్ కాదు, నాలుగు వైపుల నుంచి విభజించి పంపిస్తూ ఉన్నారు. మీకు రూట్ తెలియదనే ప్రాబ్లమే ఉండదండి. మీకు అడుగు అడుగునా కూడా పోలీసులు రూట్ చెప్తూనే ఉంటారు. ఇక బస్సులకు కానీ ఓన్ వెహికల్స్ కానీ వచ్చిన వాళ్ళైతే స్టార్టింగ్లోనే, అంటే మనకు అలహాబాద్ స్టార్టింగ్లోనే టోల్ ప్లాజా ఉంటుంది, అక్కడే ఆపేయాలన్నమాట. ఏ బండ్లైనా బస్సులైనా ఏవైనా కూడా అక్కడి నుంచి అంటే ఫిఫ్టీన్ టు ట్వంటీ కిలోమీటర్స్ ముందే వాటిని ఆపి అక్కడి నుంచి మనం నది వరకు కూడా ఈ ఇరవై కిలోమీటర్లు కూడా నడవాల్సింది. నడవలేము అని అనుకునే వాళ్ళైతే లోకల్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బైక్స్ డ్రైవ్ చేస్తూ ఉంటారండి. వాళ్ళు ఆ బైక్స్ పైన వెళ్ళి మనం మనం వెళ్ళవచ్చు. అది కూడా ఫిఫ్టీన్ కిలోమీటర్ల వరకు మాత్రమే. తర్వాత ఐదు కిలోమీటర్లు మనం నడవాల్సే ఉంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు డైరెక్ట్గా ఒకటే బైక్ మీద రావచ్చా అంటే కుదరదు. మూడు నాలుగు బైక్స్ అయినా కూడా మనం మారాల్సే ఉంటుంది. మనకు బైక్స్ వాళ్ళు వచ్చండి కిలోమీటర్లకి ఒక్కొక్కళ్ళకి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు ఛార్జ్ చేస్తారు. ఇక వాళ్ళు కూడా మనకు దొరకడం చాలా కష్టమండి. వాళ్ళు కూడా చాలా బిజీగా ఉంటున్నారు, అస్సలు ఖాళీ ఉండట్లేదండి బైకులు. చాలా జనాలు కదా, అందరూ అసలు ఇప్పుడు డబ్బుకు వాల్యూ కాదు, నడవలేక ఎంత డబ్బైనా కూడా పెట్టి మరి బైక్స్ మీద వెళ్తూ ఉన్నారు. ఇక మనం రూమ్స్ విషయానికి వచ్చినట్లయితే మనకు నది దగ్గర టెంట్లు అవి కట్టారు కదా, అవైతే మనకు టూ థౌజండ్ నుంచి త్రీ థౌజండ్ వరకు ఉన్నాయండి. కట్ కానీ అవి ఒకటి కూడా మనకు ఖాళీ లేవు.
ఇక లేదు హోటల్స్లో ఉందామా అని అనుకుంటే ఇద్దరి మనుషులకు ఒక రోజుకి అంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి తెల్లారి ఉదయం పదకొండు గంటల వరకు, ఈ టైమింగ్ అయితే ఇంపార్టెంట్ అండి. Twelve to eleven one day మీకు అదే టైమింగ్ అనమాట. మీరు ఎప్పుడు జాయిన్ అయ్యా కూడా తెల్లారి పదకొండు గంటలకి ఖాళీ చేయవలసిందే. అప్పటి వరకు ఇద్దరి మనుషులకి ఎయిట్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు మనం పే చేయాల్సి ఉంటుంది. టెన్ థౌజండ్ పే చేయాలా, అది అంత బ్రహ్మాండంగా ఉంటుందా అంటే అంతేమీ ఉండదు. ఒక్క మామూలు బెడ్ మాత్రం ఉంటుంది, హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంటుంది. మరి మేము అంత పెట్టుకోలేమండి మధ్యతరగతి వాళ్ళము అని మాలాగా ఆలోచించే వాళ్ళు ఉన్నట్లయితే రోడ్డు పైనే ఉండాల్సి ఉంటుందండి. రోడ్డు పైన ఉందామా అంటే మనం అస్సలు ఉండలేమండి. ఎందుకో తెలుసా? ఫుల్లుగా మంచు, చల్లటి చలిగాలులు. ఇక మనకు జనవరిలో మనకు సంక్రాంతి టైంలో ఎంత చలి పెడుతుంది, దానికంటే కూడా డబల్ కూలింగ్ చలి, మనకు ఎదురుగా ఉన్న మనుషులు కూడా కనిపించనంత మంచు కురుస్తూ ఉంది. అందువల్ల దానికి తగిన ఏర్పాట్లు అనేవి చేసుకొని రండి. అలాగనేసి లగేజ్ ఎక్కువగా తెచ్చేసుకున్నారంటే మీకు చాలా చాలా కష్టం అవుతుందండి. ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళాలన్నా సరే మనకి ఎలాంటి వెహికల్స్ ఉండవు. మనం మన కాళ్లతోనే ఎక్కడికైనా సరే ఎంత దూరమైనా సరే నడవాల్సే ఉంటుంది. ఇది మాత్రం పక్కా, ఇది గుర్తుపెట్టుకోండి. మీకు నడవగలిగే శక్తి ఉంటేనే, ఎంత నడవగలిగిన వాళ్ళైనా కూడా పది ఇరవై కిలోమీటర్లు ముప్పై కిలోమీటర్లు నడవగలుగుతారా చెప్పండి? అందువల్ల లగేజ్ అనేది ఎక్కువగా తెచ్చుకోవద్దు. ఫుడ్ విషయానికి వచ్చినట్లయితేనండి, మనకు అన్ని పుణ్యక్షేత్రాల్లో కూడా, అంటే ఎగ్జాంపుల్గా తీసుకుంటే కాశీ ఇలాంటి చోట్ల అన్నింటి కూడా మనకు ఆశ్రమాల వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అన్నదానాలు చేస్తూ ఉంటారనమాట రోడ్డు మీద. అవునా? మనకు అన్నానికి లోటు అనేది ఉండదండి. ఎక్కడో చోట ఎంతో కొంత అక్కడింత అక్కడింత ప్రసాదం దొరికినా కూడా మనకు కడుపు నిండిపోతుంది. లేకపోతే హోటల్స్ కూడా బాగానే భారీగా ఉంటాయి, తెలుగు భోజనం దొరుకుతుంది చక్కగా, ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి ఉండవు. కానీ ఇక్కడ మాత్రం ఆ ఫెసిలిటీ అస్సలు లేదంటే కదా, మేము టూ డేస్ ఉన్నాము, ఎక్కడా కూడా ఈ విధంగా అన్నదానం చేయటం అనేది అస్సలు లేనే లేదు. ఒకే ఒక్క చోట మాత్రం ప్రసాదం పెట్టారు. అది కూడా ఆ చిన్న మన ఆకుల కప్పులు ఉంటాయి కదా, దాంట్లో ఇంత ప్రసాదం అన్నమాట. అంటే ఇంకా అది ప్రసాదమే, అన్నం కాదు. దానికోసం కూడా కిలోమీటర్ల దూరాల్లో క్యూ కట్టారండి జనాలు. ఏం చేస్తారు చెప్పండి, సరైన ఫుడ్ దొరకకపోతే. పోనీ హోటల్స్లో తిందామా అంటే ఒక అరచేతి వెడల్పుండే పూరీలు, అవి కూడా గట్టిగా ఉండి, ఇక నీళ్ల నీళ్లగా ఉండే శనగలు, బఠానీ ఇలాంటి వాటితో చేసే ఒక రెండు కర్రీలు అంతే. మనల మన అన్నము, పప్పు, పెరుగు ఇలాంటివి మనం ఎక్స్పెక్ట్ చేసామంటే మట్టుకి నిరాశకు గురైనట్లే. ఎందుకంటే అలాంటివి ఏవి ఇక్కడ దొరకవు, దొరకలేదు. మేము ఎంతగానో ట్రై చేసాం. జనాలను వేరే వేరే రూట్స్లో స్ప్రెడ్ చేసి విడివిడిగా పంపించడం వల్ల మనకు ఎక్కువ రష్ అనేది లేకుండా మనం హ్యాపీగా వెళ్ళగలుగుతున్నాము. హ్యాపీగా వెళ్ళి స్నానాలు చేసి రావచ్చండి. మనకు నడిచేటప్పుడు కూడా ఎలాంటి స్ట్రెయిన్ అనేది ఉండదు. మధ్య మధ్యలో అక్కడక్కడ కూర్చుంటూ నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి హ్యాపీగా స్నానం చేసి రావచ్చు. కాకపోతే ఒక రెండు రోజులు మనం టైం పెట్టుకున్నాం అనుకోండి, నెమ్మదిగా వెళ్ళి చూసి చక్కగా స్నానాలు చేసి ఒక రెండు మూడు టెంపుల్స్ ముఖ్యమైనవి చూసి మనం చక్కగా రావచ్చు. అంతకంటే ఎక్కువ ఉన్నామనుకోండి, ఇంకా మళ్ళీ వచ్చే జనాలను మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతామండి. రెండు రోజుల కంటే ఎక్కువ మనం ఈ యాత్ర ఈ టైంలో పెట్టుకోవడం మంచిది కాదు. ఎందుకంటే ఇతరులకు మనం ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం. ఇక్కడ టెంపుల్స్లో అయితేనండి మాత్రం జనాలు అయితే ఎక్కువ లేరండి. హ్యాపీగా దర్శనం అనేది అవుతుంది. ఇక్కడ మనము ముఖ్యంగా చూసుకోవాల్సిన ఒక మూడు టెంపుల్స్ అయితే, ఒకటి బడే హనుమాన్ టెంపుల్ ఒకటి, మనకి ఇంకా అమ్మవారు శక్తిపీఠం ఉంది కదా, మాధవేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారిని అయితే ఇక్కడ అలోపి శాంకరి అని అంటారండి. ఆ అమ్మను కూడా దర్శించుకోండి. ఇక తర్వాత నాగవాసుకి మందిరం. నాగవాసుకి గురించి మనం ఇంతకుముందు వీడియోలోనే చెప్పుకున్నాం కదా. మనకు మందర పర్వతం చిలికినప్పుడు కవ్ కవ్వానికి తాడుగా మనకు ఈ వాసుకినే కట్టి చిలికారు. అప్పుడే అమృతం, విషం ఇలాంటివన్నీ వచ్చాయి కదా. ఆ వాసుకి ఆ టైంలో చాలా బాధకు గురయ్యి మొత్తం అంతా గాయాలై ఇబ్బంది పడుతూ ఉంటే ఆ శ్రీ మహావిష్ణువు వచ్చి ఇక్కడ త్రివేణి సంగమంలో స్నానం చేస్తే నీకు స్వస్థత చేకూరుతుంది అని చెప్తే ఇక్కడ స్నానం చేసి ఇక్కడే తపస్సు చేసుకొని ఆ స్వామి వాసుకి స్వామి ఇక్కడే వెలిశారనమాట. అందువల్ల ముఖ్యంగా ఈ స్వామిని కూడా దర్శించుకున్నట్లయితే మనకు ఎలాంటి నాగదోషాలున్నా, మన పిల్లలకు ఎలాంటి దోషాలున్నా కూడా తొలగిపోతాయి. ఇంతకుముందు బోట్స్లో నది లోపలికి వెళ్ళనిచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఆ విధంగా వెళ్ళనివ్వట్లేదన్నమాట. ఒక రెస్ట్రిక్టెడ్ ఏరియా, ఒక ఏరియా వరకే మనం వెళ్ళి స్నానాలు అనేవి చేసి రాగలుగుతాం. ఈ మహాకుంభమేళాలలో కేవలం స్నానాలకు, స్వామి దర్శనానికి మాత్రమే వచ్చి వెళ్ళేలాగా భక్తిపరంగా మాత్రమే ఉండాలి. కానీ సరదాగా ఇదొక ట్రిప్పు అని అనుకునేలా ఉండేవాళ్ళు మాత్రం రావద్దు. మనస్సులో భక్తి, విశ్వాసం ఇలాంటివన్నీ పెట్టుకొని మేము యాత్ర చేయాలి, మాకు జ్ఞానం కలగాలి, మాకు ఆ భగవంతుని సన్నిధానం కావాలి అని కోరుకునేవారు మాత్రమే రండి. నిజంగా ఆ భక్తి విశ్వాసాలు అనేవి మనకి ఉన్నాయంటే అండి, మనకు మనం ఎంత కష్టపడినా కూడా ఆ కష్టం అనేది మనకు చిటికెలో తీరిపోయింది అని అనిపిస్తూ ఉంటుంది. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే, మామూలుగానండి నేను ఒకటి రెండు కిలోమీటర్ల కంటే ఎక్కువ నడవలేను. కాళ్ళు వెంటనే నొప్పులు వచ్చేస్తే అది కూడా రెండు మూడు రోజుల వరకు కూడా ఆ నొప్పులు అనేవి తగ్గనే తగ్గవు. ఈ రెండు రోజుల్లో నేను మొత్తం మీద ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ కిలోమీటర్ల వరకు నడిచి ఉంటానండి. నిజంగా నిజం చెప్తున్నాను. పొద్దున తెల్లవారి నుండి రాత్రి వరకు కూడా ఎక్కడికో ఒక దగ్గరికి నడుస్తూనే ఉన్నామన్నమాట. మొత్తంగా ఘాట్స్ కూడా చాలా వరకు కవర్ చేసేసామన్నమాట. మేము చాలా వరకు కూడా మేము అన్నీ చూసొచ్చాము. ఈ అఘోరాలని, సాధువులు, ఇలాంటి వాళ్ళందరూ, అలాగే మంచిగా ఈ జాతర ఇవన్నీ కూడా చూద్దామనేసి ఎంత స్ట్రెయిన్ అయినా కూడా పర్వాలేదనేసి అంత తిరిగామా. అంత తిరిగినా కూడా అండి మాకు తెల్లారికి అసలుకి ఒక్క నొప్పి అనేది కూడా లేదండి. ఒక కాళ్ళు నొప్పులే, ఒంటి నొప్పులే, ఎలాంటివి కూడా లేదు. ఈ చలికి, ఈ చలిగాలి వల్ల కొద్దిగా గొంతులో గురగురలాడడం తప్ప ఇంకా ఎలాంటి సమస్య అనేది కూడా లేదు. ఇది నిజంగా నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది తెలుసా. రెండు మూడు కిలోమీటర్ల కంటే ఎక్కువ నడవలేని నేను ఇన్ని కిలోమీటర్లు నడిచాను అని తలుచుకుంటే అసలు ఇది నిజంగా దైవానుగ్రహమే. ఈ త్రివేణి సంగమానికి, ఈ ప్రయాగ్రాజ్కి నిజంగా ఎంతో శక్తి ఉందండి. నిజంగా ఎంతో శక్తి ఉంది. అలాగే యాత్ర మొత్తంలో కూడా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా అక్కడక్కడ వెంటనే మాకు సొల్యూషన్ అనేది దొరికిపోయిందండి. నిజంగా ఇదైతే నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించింది తెలుసా. అసలు మేము ఇంటికి చేరుకుంటామో లేదో అని కూడా ఒకానొక సమయంలో ఎంతగానో టెన్షన్ పడ్డాం తెలుసా. కానీ అసలుకి అంత ప్రాబ్లం కూడా చిటికలో సాల్వ్ అయిపోయినట్లుగా ఎంత చక్కగా సాల్వ్ అయిపోయాయో. ఇక అవన్నీ చెప్తే వీడియో మనకు చాలా లెంత్ అయిపోతుంది. అందువల్ల ముఖ్యమైన పాయింట్స్ మాత్రమే చెప్తున్నాను. ఇది చెప్తే ఆ ఈవిడంతా ఏవేవో చెప్తుందిలే, ఇదేముందిలే అని అనిపిస్తుంది. కానీ దాన్ని అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. ఇలాంటి విషయాలతో మన పుణ్యక్షేత్రాలకి ఎంతో మహిముందని మళ్ళీ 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 నిరూపణ జరుగుతూనే ఉంది. ఇక మనకు అడుగడుగునా కూడా టాయిలెట్స్ అనేవి ఉన్నాయండి. అందువల్ల నదీ ప్రాంతాన్ని మాత్రం ఎవరూ కలుషితం చేయవద్దండి. దయచేసి ఆ టాయిలెట్స్ మీరు యూస్ చేసుకోండి. అంతేకాని నదీ పరివాహక ప్రాంతంలో మాత్రం మీరు ఎలాంటి కచరా వేయడం, ప్లాస్టిక్ వేయడం కానీ, లేకపోతే మూత్ర విసర్జనలు ఇలాంటివి చేయడం మాత్రం దయచేసి చేయకండి.
చాలామంది నడిచేదారిలోనే పిల్లలు పాడేసిన డైపర్స్ అవి పడేస్తూ ఉన్నారండి. ఇక కొంతమంది ఆడవాళ్ళైతే పీరియడ్ ప్యాడ్స్ కూడా దారంతా చండాలంగా పడేస్తూ ఉన్నారు. అసలు మీలాంటి వాళ్ళు ఎందుకు వస్తారండి? ఈ మహాకుంభమేళా అనేది ఎంతో పవిత్రమైంది. అందరూ పుణ్యం కోసం వస్తారు కదా. మీలాంటి వారు అందరికీ కూడా పాపాన్ని అంటగడుతూ ఉన్నారండి. అసలు వాటిని చూసినప్పుడైతే ఒళ్ళంతా కూడా జలధరిస్తుంది. ఒకవేళ అనుకోకుండా మీకు ఇక్కడికి వచ్చిన తర్వాత పీరియడ్ వచ్చిందని అనుకున్నాం, అలాంటి పడేయటానికి అడుగడుగునా డస్ట్బిన్స్ అనేవి ఉన్నాయి కదండి. ఎందుకు ఈ విధంగా చేస్తూ ఉన్నారు?
ఎంతో మహిమ ఉన్న ఈ పుణ్యక్షేత్రాన్ని అపవిత్రం చేయవ కొంతమంది చేస్తూ ఉన్నారు. అందుకే నేను చెప్తున్నాను, అలాంటివి చెయ్యకండి.
ఇక నేను చివరగా చెప్పేది ఏంటంటే, మనం మనీ అనేది కొంచెం ఎక్కువగానే తెచ్చుకోవాలి. టికెట్స్ కన్ఫర్మ్డ్గానే ఉండాలి. లగేజీలు ఎక్కువ తీసుకోవద్దు. చలి నుండి కాపాడుకునే ప్రికాషన్స్ అనేవి తీసుకోవాలి. అంటే సెద్దర్లు, స్వెట్టర్లు, క్యాప్స్ ఇలాంటివి మాత్రం మస్ట్ అండ్ should compulsory అండి. చలి లేదని మాత్రం మీరు అనుకోవద్దు దయచేసి. ఇక్కడ చాలా చలి ఉంది, మంచు కురుస్తూనే ఉంది. అలాగే ఒకటి లేదా రెండు రోజుల్లో తిరిగి వెళ్ళిపోయేలా మీరు ప్లాన్ చేసుకోండి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని చక్కగా హ్యాపీగా త్రివేణి సంగమంలో మీరు స్నానాలు చేసి ఆ భగవంతుని ఆశీర్వాదాన్ని పొందాలని, ఆ మాధవేశ్వరి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటున్నాను. స్వస్తి.